తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయంగా వాడుకోవడం సరైన పద్ధతి కాదని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు ఆయన నెల్లూరు ప్రెస్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్లు రాజకీయంగా వాడుతున్నారని ఇది హిందూ ధార్మిక సంస్థల విషయాన్ని మర్చిపోవద్దని ఆయన పేర్కొన్నారు ముఖ్యమంత్రి గారు శ్రీవారి ప్రసాదం విషయంలో చేసినటువంటి ఒక కామెంట్స్కి సంబంధించి హిందూ మనోభావాలకు సంబంధించినటువంటి విషయంలో కానీ సంబంధించినటువంటి ఏదైతే మేడం గారు స్పందించారో దాని కొనసాగింపుగా ఈ యొక్క ప్రెస్ మీట్ని ఈరోజు నెల్లూరులో నిర్వహించడం జరుగుతుంది తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఈ యొక్క రాష్ట్రానికి పరిమితమైనటువంటి ధార్మిక సంస్థ కాదు హిందూ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆ యొక్క ఆధ్యాత్మిక కేంద్రానికి రావడం జరుగుతుంది దాని యొక్క విశిష్టత గురించి వెంకటేశ్వర స్వామి గురించి మనం ఎవరికి కూడా తెలపాల్సినటువంటి అవసరం లేనిటువంటి విషయం అయితే ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయాలకు వేదికగా మార్చుకోవడం అనేది గత ప్రభుత్వం కావచ్చు ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు వీళ్ళకి ఆనవాయితీగా కొనసాగుతూనే ఉన్నారు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పింక్ డైమండ్ అని ఒక వివాదం లేపడం జరిగింది దాన్ని కాస్త రాజకీయాంశంగా ఎన్నికలకి వాడుకొని లబ్ధి పొందడం జరిగింది ఈరోజు తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి వైసీపీ జరిగినటువంటి వాటి మీద వాళ్ళు మాట్లాడడం జరిగింది గత ఇలా ఎన్నికల ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి పదివేల రూపాయలు కట్టించుకుంటున్నారు మూడు వందల రూపాయలకి రసీదు ఇస్తున్నారు అని మాట్లాడటం ఈ యొక్క ఏదైతే వెంకటేశ్వర స్వామి యొక్క వివాదం ఎన్నికల అంశంగా అప్పుడు వాళ్ళు ఎన్నికలకు వెళ్ళారు అదేవిధంగా ఇరు పార్టీలు కూడా దాని రాజకీయ అంశాన్ని వాడుకోవడం అనేది ఈ రాష్ట్రంలో దురదృష్టకరమైనటువంటి పరిణామం కాంగ్రెస్ పార్టీ ఈ తీరుని చాలా స్పష్టంగా ఖండిస్తుంది ఈరోజు ఎందుకు చెప్తున్నామంటే ప్రసాదాల విషయంలో జంతువుల యొక్క యానిమల్ ఫ్యాట్ ఏదైతే జంతువుల యొక్క అవశేషాల నుంచి వచ్చేటటువంటి కొవ్వు పదార్థాలని వాడి ప్రసాద లడ్డూలు తయారు చేస్తున్నారు గత ప్రభుత్వంలో చేయడం జరిగింది అనేటటువంటి ఒక ఆరోపణ చంద్రబాబు గారు చేసినప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో ఈరోజు తిరుమల పవిత్రతను కాపాడాల్సినటువంటి వ్యక్తి ఒక ఆరోపణ చేశాడు ప్రభుత్వం వెంటనే స్పందించి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి లేదా హై జ్యుడిషియరీ కమిటీ ఏదైతే గతంలో విషయంలో ఆ విధంగా ఒక జుడిషియరీ కమిటీ వేయాలి లేదా సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ని గా ఏర్పాటు చేసి ఈ విషయంలో నిగ్గు తేల్చాలని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఎందుకు చెప్తున్నామంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చెన్నైకి సంబంధించినటువంటి వ్యాపారి చంద్రశేఖర్ రెడ్డి గారు టీటీడీ బోర్డు అప్పట్లో సాక్షి పేపర్లో కథనాలు కథనాలుగా బొండి వార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళీ ఆ ప్రభుత్వం రాగానే మళ్ళీ ఆయన్ని టీటీడీ బోర్డులో పెట్టుకోవడం జరిగింది ఇది మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ రెండు పార్టీలు కూడా దొందు దొందే వీళ్ళెవరు కూడా చిత్తశుద్ధితో తిరుమల పవిత్రతను కాపాడాలనేటువంటి ఉద్దేశం లేదనేటటువంటి విషయం ఈ యొక్క ఉదాహరణతోనే మనకు అర్థమవుతుంది కాబట్టి ఈరోజు ప్రభుత్వం వచ్చి వంద రోజులు గడిచింది టీటీడీ పాలక మండలి ఏర్పాటు అనేది జాప్యం జరుగుతుంది పదిహేను రోజుల్లో బ్రహ్మోత్సవాలు ఉన్నాయి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లకు సంబంధించి ధార్మిక మండలి కూడా ఇంకా ఏర్పాటు చేయలేదంటే ఒకసారి హిందువులందరూ కూడా ఆలోచించాలని కాంగ్రెస్ పార్టీ వేడుకుంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఈరోజు బీజేపీని డిమాండ్ చేస్తుంది ఏదైతే హిందూ మతాన్ని మేము కాపాడుతాం హిందూ మతతత్వ పార్టీ మా మా విధానమే హిందూ అనేటటువంటి బీజేపీ పార్టీ నిన్న మాట్లాడినటువంటి చంద్రబాబు గారి మాటల మీద వెంటనే స్పందించి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని షర్మల రెడ్డి గారు ఆల్రెడీ ట్వీట్ చేశారు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం ఈ విషయంలో ఎటువంటి పోకండి ఎందుకంటే మాకునేటువంటి ప్రాథమిక సమాచారానికి సంబంధించి ఒక టీటీడీ బోర్డు మీటింగ్ లాస్ట్ డిసెంబర్ లో జరిగింది అందులో ఐటెం నంబర్ త్రీ ఫిఫ్టీ నైన్ ప్రొక్యూర్మెంట్ ఆఫ్ కౌగి విత్ అడ్వాన్స్ స్పెషల్ గ్రేడ్ త్రూ ట్యాంకర్స్ ఆర్ ఫ్రమ్ నేషనల్ వైడ్ వైడ్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేంజ్ ప్రపోజల్ రివిజన్ టెండర్ కండిషన్స్ అండ్ స్పెసిఫికేషన్స్ స్పెసిఫికేషన్స్ ఫర్ ద కమిటీ ప్లేస్డ్ బిఫోర్ ది ఆఫ్ ప్రొసీడింగ్స్ సోన్ సో సంబంధించి ఎగ్మార్క్ ఉండేటటువంటి నాణ్యత ప్రమాణాలని ఉండేటటువంటి టెండర్ కండిషన్స్ ఆ రోజు బోర్డు మీటింగ్ లో రెజల్యూషన్ పాస్ చేశారు రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాత ఏ కంపెనీకి మీరు టెండర్స్ కాల్ఫార్ చేశారు ఎవరు ప్రొవైడ్ చేస్తున్నారు గత వంద రోజుల నుంచి నేను ఎందుకు ఈ మాట స్పష్టంగా చెప్తున్నానంటే ఈరోజు మీ ప్రభుత్వం వచ్చింది గతంలో ఏదైతే మీకు నాశరకంగా సప్లై చేసినటువంటి టెండర్లు కాల్ఫాల్ చేసినటువంటి టెండర్లు రద్దు చేశారా ఆ సప్లైలో ఇప్పుడు కూడా సప్లై చేస్తున్నారా ఉండేటటువంటి నెయ్యిని ఇప్పుడు మీరు ఎందుకు వాడుతున్నారు వాడుతున్నారా లేదా అనేటటువంటి విషయం మీద హిందువులకు కావచ్చు శ్రీవారి భక్తులకు కావచ్చు స్పష్టంగా దేవాదాయ శాఖ మంత్రి వెంటనే స్పందించాలి గతంలో ఉన్నటువంటి సప్లైరు అదే సప్లై చేత ఈ రోజు కూడా మీరు అదే నీతో ప్రసాదాలు చేస్తున్నారా లేదా మీ ప్రభుత్వం వెంటనే వచ్చిన వెంటనే ఆ సప్లై ఆపారా కొత్త సప్లైనా టెండర్స్ కాల్పాటు చేశారా కాల్పాటు దానికి బోర్డు రెజ్యులేషన్ ఏమైనా చేశారా లేదా ఈవో గారు ఏ చర్యలు తీసుకున్నారు ప్రస్తుతం మీరు ఏ నీ వాడుతున్నారు అనేటటువంటి విషయం వెంటనే స్పందించి ఇది కోట్ల మంది భక్తుల మనోభావకు సంబంధించిన విషయం కాబట్టి దేవాదాయ శాఖ మంత్రి కావచ్చు అదేవిధంగా బిజెపి ప్రభుత్వం కావచ్చు ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు దీని మీద స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాలి ఎందుకంటే ఈరోజు భయపడేటటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి చంద్రబాబు గారు ఆ వ్యాఖ్యలు ఉపశమ గెలుచుకోకుండా దానికి కట్టుబడి ఇమీడియట్ గా దానిపైన సిబిఐ ఎంక్వైరీ వేసి నిగ్గు తేల్చాలని స్పష్టంగా కూడా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది దానికి ఒక టైం ఫ్రేమ్ పెట్టుకొని మీరు చేయలేని పక్షంలో హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా కాంగ్రెస్ పార్టీ దీని మీద యుద్ధం చేస్తుంది దీని మీద ఎటువంటి న్యాయ పోరాటానికైనా లేదనుకుంటే ఎటువంటి ఈ యొక్క పోరాటాలకు కూడా ధర్మ పోరాటాలకు కూడా హిందుత్వాల యొక్క మనోభావం దెబ్బ తినకుండా కాంగ్రెస్ పార్టీ కాపాడడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తామని సవనీయంగా మనవి చేస్తూ దీని మీద వెంటనే స్పందించాలని బీజేపీని కావచ్చు ధార్మిక సంఘాలు కావచ్చు బ్రాహ్మణ సంఘాలు కావచ్చు ఇవన్నీ కూడా ఈరోజు ఎందుకంటే హిందువులకు సంబంధించినటువంటి అత్యంత పవిత్రమైనటువంటి క్షేత్రంలో ఉండేటటువంటి భక్తులు తినేటటువంటి ప్రసాదాల మీద వివాదం అనేది చాలా శోచనీయం దీని వెంటనే స్పందించి భక్తులకి నిజ నిజాలు తెలియజేయాలని వేడుకుంటున్నాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి